వాటర్ చేయిస్తాం.
కంప్లీట్ కావాలి కదా.
3 లక్షలు మళ్ళీ వర్క్ చేస్తారు, 20కి ఫైనల్ చేయాలి. వాళ్ళు ఏం చేస్తారు? సింపుల్ షేప్లో బిల్డింగ్ అయితేనే మేము ఫైనల్ చేస్తామంటున్నారు.
Video video sir, video video వస్తుంది.
వీడియోనే తీస్తాను.
అదే మళ్ళీ అడిషనల్ అమౌంట్ పెట్టినాం కదా, 20 ల్యాక్స్కి మనకి
అవును,
ఎంత ఉంది?
ప్లాస్టింగ్ వరకు అయిపోయింది.
122. మళ్ళీ వద్దు.
బ్యాలెన్స్
చేయి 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 చేయి, నాకేదో అనుమానం ఉందా?
అయితే 20 ల్యాక్స్ మనం మళ్ళీ వర్క్ చేసేసారు. తర్వాత కూడా కంటిన్యూ చేపిస్తున్నాం. మీరు పెట్టిన శాంక్షన్ మళ్ళీ 20 ల్యాక్స్ మనం
రవీందర్,
సార్ సార్
మనం ఇచ్చిన 20 లక్షలు కంప్లీట్ అవుతుంది. అంతమంది వీళ్ళు ఎస్టిమేట్ చేసి ఎన్ని రికార్డ్ చేస్తే మీరు డబ్బులు ఇచ్చేయాలి. బ్యాలెన్స్కి ఏదైతే ఉంటుందో ఇట్లా బోర్డు బోర్డు ఉండదు, తెలియదు ఉండదు. కానీ 3 లక్షలు నేను అదనంగా తెచ్చిన. ఆ 3 లక్షలకు వాళ్ళు రికార్డ్ చేసి ఇచ్చేస్తారు. అది వీళ్ళకి సంబంధం లేదు, అది వాళ్ళు ఇచ్చుకుంటారు. కాంట్రాక్టర్ నేను కాదు, అర్థం చేసుకో, అది మీకోసం నేను అది అడిషనల్గా తీసుకొచ్చాను. ఇదే ప్రోగ్రామ్ ఖతం చేసుకొని సిసి రోడ్
ఈ యొక్క సారంగాపూర్ మండలంలో ఉన్నటువంటి 10 సబ్ సెంటర్లలో 9 సబ్ సెంటర్లు కూడా పల్లె దవాఖానాలు కూడా మార్చబడినది. వాటికి కూడా MLHP mid level health ప్రొవైడర్ను కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ కూడా ఒక BSc nursing qualified mid level health provider ఉంది. ఇద్దరు ఏఎన్ఎంలు ఉన్నారు, ఆశాలు ఉన్నారు. మీకు సంబంధించినటువంటి టెస్టులు కూడా కొన్ని టెస్టులు ఇక్కడే చేయడం జరుగుద్ది, దయచేసి గమనించండి. అదేవిధంగా బీపీ షుగర్ పేషెంట్లకు కూడా ఈ సెంటర్లోనే రెగ్యులర్గా మందులు ఇస్తారు, వాళ్ళకి టెస్టులు కూడా చేయడం జరుగుద్ది. మిగతా ఏవైనా ఓపీ నొప్పులకు కానీ జ్వరాలకు కానీ అన్నిటి కూడా ఇక్కడ మీకు వైద్యం జరుగుద్ది. ప్రజలందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా దీని సేవలు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మన MLA గారు ప్రత్యేకమైన శ్రద్ధతోని ఈ యొక్క సబ్ సెంటర్లు కావాలని చెప్పి వాళ్ళు శాంక్షన్ చేసుకుని వచ్చారు. వాడి ఇప్పుడు శాంక్షన్ అయిన తర్వాత ఉపయోగించుకోవడం మన బాధ్యత. దానికి సంబంధించినటువంటి ఎక్కువ ఈ స్టాఫ్ కూడా మన దగ్గర ఉన్నారు కనుక దయచేసి అందరూ గమనించి మా యొక్క సర్వీసులను ఉపయోగించుకోండి. ఈ సందర్భంగా MLA గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను sir. Thank you sir.
Shekhar Reddy గారు, తిరుపతి రెడ్డి గారు భవన నిర్మాణం చేస్తే కొంత డబ్బు తక్కువ పడుతుంది, అధికారులు కూడా చెప్పారు. మరి ఏదో ఒక దగ్గర కాదు, మనం 14 కడుతున్నాం, 14కి 3-3 లక్షలు అదనంగా ఇవ్వాలని చెప్పి గౌరవ మంత్రివర్యులను అడగగానే 3-3 లక్షలు కలెక్టర్ గారు మనకు మంజూరు ఇచ్చిండ్రు అదనంగా. మరి అది కూడా 42 లక్షలు JAGTIAL నియోజకవర్గ పల్లె దవాఖానలకు నేను పోయి అడిగి తీసుకొచ్చాను. అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు అన్నట్టు ఎవరి కోసం అడుగుతుంటాం, ఓసారి ఇబ్బంది అనిపిస్తుంటుంది. కానీ నన్ను గెలిపించిన ప్రజల కోసం నిరంతరం పనిచేయాలి. దాంట్లో భాగంగా JAGTIAL పట్టణం కాదు, JAGTIALలో పేదవాళ్ళ కట్టిన వాటికి కూడా బస్తీ దవాఖానాలు కూడా అతి త్వరలోనే మంజూరిస్తామని చెప్పారు. ఇక ఒకవైపు మనం మౌలిక వసతులు తెచ్చుకున్నాం. ఈ 4 గ్రామాలలో ఇవాళ మన సిస్టర్ అమ్మలు కూర్చుంటుంది కావచ్చు, ఇక్కడ మనకు రేపటి నాడు టీకాలు తీసుకొస్తే ఫ్రిడ్జ్ అవన్నీ ఉంటాయి కదా ఇక్కడ, అవన్నీ కూడా ఇక్కడ నుంచే ఒక జాగ ఉండాలి. అంతకుముందు ఏ కిరాయి ఇంట్లోనో చిన్న అర్రల్లో ఆనో ఇన్నో ఉండే, ఒక మంచి బంగ్లా కట్టించాం. ఇట్లా మన మండలంలో ఈ దగ్గర దగ్గర ఊర్లకి ఇప్పుడు 3 కొత్త తెచ్చినాం, ఇంకా కూడా తీసుకొద్దాం. అంటే ఈ రకంగా గ్రామాలలో బీమా రచ్చేక మందులకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలనో రాకముందు కూడా చూసుకోవాలి. ఇప్పుడు మీరు చూసారు, నాకు బీపీ లేదు తెలుసు, కానీ నాకు కూడా 60 ఏళ్ళు వచ్చింది. బీపీ చూపించుకున్నా, నార్మల్ వచ్చింది. షుగర్ చూపించుకున్నా, నార్మల్ వచ్చింది. మీరు కూడా 6 నెలలకు ఒకసారి అప్పుడప్పుడు పరీక్ష చేయించుకోవాలి. దాన్ని నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటారు. ఏదైనా ఉంటే మనకు గోళీలు ఇస్తారు. మనం ఈ ఊర్లే ఎంతమంది పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ బాగా మందికి బీపీ షుగర్ తోటి వచ్చిన వాళ్ళే ఉంటారు. ఉన్నారా ఈ ఊర్లో పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉన్నారా లేరా? సర్కార్ దగ్గరకు పోతే పింఛన్ ఇస్తుంది కావచ్చు, సంజయ్ కుమార్ సర్పంచ్ సాబు మా ఎంపీడీఓ సాబ్ దయదలిసి డాక్టర్ సర్టిఫికేట్ ఇస్తే పింఛన్. కానీ పట్టుక తిరిగేది వాళ్ళు తిరగాలి. ఓకే, కొడుకు మంచివాడు ఉంటాడు, పట్టుకపోతాడు. కోడలు మంచిగా ఉంటుంది, బువ్వ పెడుతుంది. కానీ కట్టపడేదైతే బీమారు వచ్చిన వాళ్ళే కదా. మరి అవి రావద్దు అనుకుంటే చిన్న పిల్లలకు టీకాల నుంచి మొదలు పెడితే ఏ బీమారైనా కానీ ముందుగానే చూయించుకోవాలి. ఆ మందులు వాడితే మనం ఆరోగ్యవంతులు ఉంటాం. ఇప్పుడు పసిరికలలో కొన్ని రకాలు ఉంటాయి, అవి నీళ్ళతోటి వాటితోటి వస్తాయి, కొన్ని సూదులతోటి రక్తంతో వాటితోటి వస్తాయి. అవి టీకాలు వేయించుకోవాలి. ఫ్రీగా ఎత్తుండ్రు మనకు హెపటైటిస్ ఫ్రీగా ఫ్రీ ఎత్తుంది. ఇక ఇంకొక టీకా కూడా వచ్చింది, మునుముందు తగ్గుతుంది. ఆడపిల్లలు పెద్దగా అయిన తర్వాత వీలైనంత వరకు అత్తగారింటికి పంపే లోపల మనం టీకాలు వేయించి పంపితే మంచిది. మునుముందు గర్భసంచి క్యాన్సర్ అవి రాకుంటుంటుంది. అది 9,000 ఏమో ఉందట, కన్సెషన్లో కూడా ఇస్తారు. డాక్టర్ మనం కలిపితే ఇంక తక్కువకి ఇస్తారు. ఎన్నో ఖర్చు పెట్టుకుంటారు. ఒక్కనాడు మనం చిన్నగా మొక్కుకోవాలి. పోషమ్మ కాడికి పోతే పొట్టేలు పోతే 9,000 అవుతుంది. మన ఆడపిల్ల కంటే ఎక్కువనా? ఉన్న ముచ్చట అర్థమయ్యే భాషలో చెప్పిన మళ్ళీ దానిలో కూడా తప్పు పడుతుంది. ఇవాళ రేపు ఈ టీవీలలో ఏవో పెద్ద కథ అయిపోయింది. ముందరిది వెనక తీసి పారేసి అది పెట్టేస్తారు. ఇక గొస గొస అంటే మా తమ్ముళ్ళు కాదు, ఇంకా రకరకాల మనుషులు ఉన్నారు. ఇక వాటి మనం పట్టించుకోవాలనుకున్నారు. బజారు పొంటి బోబో అన్న కొద్ది వాటి వెనక పడతాం. ఏంది ఏదో ఊరితే లేదా చెప్పట సపడే కట్ల పక్కలు పోతాం, అది అటు ఇది ఇటు అది అటు, మన వస్తాం మనం ఇటు పోతాం. కానీ ఏదైనా మాట్లాడాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి వస్తుంది. ఎందుకంటే పోషమ్మ అంటే ఇదంటే అగో పోషమ్మ తక్కువ చేసిండు, ఇక్కడ మతం మారి రెండోసారి గెలిచిన తర్వాత సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం, Jagtial నియోజకవర్గానికి వచ్చినన్ని పల్లె దవాఖాన్లు డబ్బులతో సహా చుట్టుపక్కల ఏ నియోజకవర్గంకి రాలేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. సహకరించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆరోగ్య శాఖ మంత్రి గారికి మనస్ఫూర్తిగా మీ అందరి పక్షాన, నా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను. నేను చాలాసార్లు చెప్పిన, వాళ్ళు వీళ్ళు విమర్శిస్తుంటే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాడు గట్టెట్లా గిట్టెట్లా అంటే నేను ఎక్కువ మాట్లాడలే, నా పనులే జవాబు చెప్పుకుంటా పోతాయని చెప్పి చెప్తా ఉన్నాం. నిన్న కూడా పోయి ఎక్కడెక్కడికల్లా వచ్చి కోరుట్ల కాడ 100 ఇండ్లు కట్టని వాళ్ళు కూడా నిన్న వచ్చి వేల ఇండ్లు కడితే తిరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, మాజీలైన వాళ్ళు ఉన్నారు. సో వాటికి నేను జవాబు ఈ రకంగా అభివృద్ధి పనులు ఏదైతే చేస్తున్నామో వాటి ద్వారా చెప్తా ఉన్నా. ఇవాళ అందరి అభిమానంతో, సహకారంతో, అధికారులతోటి సమన్వయం చేసుకుంటూ ప్రత్యేకంగా Jagtial నియోజకవర్గాన్ని ముందరకు తీసుకెళ్తున్నాం. Jagtial జిల్లా కేంద్రం అయింది, మరి వైద్యపరంగా ఇంకా ముందుకు వెళ్ళాలి. అటువంటి సందర్భంలో గౌరవ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు Jagtial మెడికల్ కాలేజ్ ఆగిపోయే పరిస్థితి ఉన్నదంటే 20 కోట్ల రూపాయలు వెంటనే కాంట్రాక్టర్కు పాత ప్రభుత్వ బకాయిలు కూడా మనం ఉపయోగించుకుంటారు. కాబట్టి అది కూడా చాలా ఇంపార్టెంట్. మా మహిళా డాక్టర్ అమ్మ ఉన్నది, సిస్టర్ అమ్మ అన్నారు, ప్రచారం చేయాలమ్మా అది, ఎందుకంటే చాలా ఎక్కువ గర్భసంచి క్యాన్సర్లు వస్తున్నాయి కాబట్టి. ఈ రకంగా మనం కొన్ని చూసుకున్నట్టయితే మనకంతా ఆరోగ్యం బాగుంటుంది. ఇక మనం తెచ్చుకునే రోగాలు ఉంటాయి, అడ్డగోలుగా తాగి క్యాన్సర్లు తెచ్చుకోడు, సిగరెట్లు తాగి క్యాన్సర్లు తెచ్చుకోడు, గుట్కా తిని క్యాన్సర్లు తెచ్చుకోడు. ఆడ గుడుంబ అమ్మితే పట్టుకుంటారంటే నాకే ఫోన్ చేస్తారు, సార్ గుడుంబ ఆడ ఒకటి దొరికి ఇడిపిరు. నేను ఇడిపిస్తానా? నేను ఇడిపిస్తానా? నేను ఇడిపియా అని తెలుసు కూడా, తెలిసి మళ్ళీ నాకు ఫోన్ చేస్తారు, నేను ఇడిపియా అని చెప్పిన. ఏ గాల్లో అయితే గంజాయి కూడా ఇడిపించారట, వాళ్ళు ఇడిపించారు నువ్వెందుకు ఇడిపియామంటారు. ఏదైతే అదో ఏదో చిన్న చిన్న అంటేనేమో చెప్పచ్చు. ఈ గంజాయిలు గుట్కాలు తాగి ఉన్న రోగాలు ఖరాబ్ అయ్యి ఆడ మత్తుకు అలవాటు అయ్యే వాళ్ళు చంపుడు, బిడ్డను చంపుడు, మత్తులో ఇవాళ పేపర్లో చూసిన బాగా మత్తుల బిడ్డనే చంపిండు అని చెప్పి పేపర్లు వచ్చింది ఇందులో కనబడ్డది. కాబట్టి వీటన్నిటికి దూరం ఉండాలి. ఇక కొన్ని అంటించుకుంటూ వచ్చేటువంటి ఎయిడ్స్ అటువంటి అందరికీ ఎరికే, ఓసారి ఆ క్షణికం మరి దూరం ఉండాలి దయచేసి. మరి ఈ రకంగా ఈ పల్లె దవాఖానలో బాలింతప్పటికెళ్ళి టీకాలు మొదలు పెడితే బిడ్డ పుట్టి ఎదిగేంత వరకు కూడా టీకాలు ఇస్తారు, మందులు ఇస్తారు. మనం ఒక మంచి ప్రశాంతమైన వాతావరణం, కొద్దిగా దూరం ఉన్నది నేను నారాజు ఏంటి, ఎందుకంటే ఈ నాలుగురులో సిస్టర్ అమ్మలు కూర్చోవాలి. ఇక మీరు ఖచ్చితంగా వాస్తవానికి ఒక క్లస్టర్ అంటే ఆ నాలుగురులో ఏమైనా పెట్టచ్చు, కానీ ఇక మా ఊర్లోనే కావాలన్నారు. ఇక అది ప్రజాస్వామ్యంలో ఎట్లుంటుందంటే ప్రజలకు కావాలంటే అది చేసుకుంటూ పోవాలి. కాబట్టి నాగులూరు ప్రజలు కోరుకున్నారు, ఇక్కడ కట్టిండ్రు, సంతోషం. మంచిగా చూస్తేనే మంచి అందంగా కనబడుతున్నది, దాన్ని మంచిగా శుభ్రంగా మెయింటైన్ చేయాలి. ఇక నీళ్ళది బోరు ఉన్నది, మోటార్ అంటున్నారు, తప్పకుండా మంజూరు చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను మాట ఇస్తా ఉన్నా. కొంచెం జ్ఞాపకం చేయండి, తప్పకుండా చేద్దాం. ఈ సందర్భంలో ఇంతమంది వచ్చిండ్రు. మరి దీంతో పాటుగా.